అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. sakambari vutsavalu నాలుగవ రోజు అమ్మవారు బీరకాయలతో అలంకారవతి అయి ఉన్నారు. ఈ బీరకాయలకే కోశాతకి అని సంస్కృతంలో పేరు కనుక కోశాతకి గౌరీ స్వరూపంగా ఆ జగన్మాత శాకంబరీదేవి మనందరినీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఆ జగన్మాత యొక్క అనుగ్రహం పుష్కలంగా సకల జీవులకు, సకల ప్రాణులకు, సమస్త సృష్టికి లభించాలని కోరుకుంటూ స్వస్తి. అంబా శాంభవి చంద్రమౌళిరబలాపర్ణా ఉమా పార్వతీ కాళీ హైమవతి శివా త్రినయనీ కాత్యాయనీ భైరవి సావిత్రీ నవయౌవనా భగవతి సామ్రాజ్యలక్ష్మీ ప్రదా చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి చిద్రూపీ పరదేవతా భగవతి శ్రీరాజరాజేశ్వరి. శాకంబరి నవరాత్రుల్లో ఐదవ రోజు అమ్మవారు దొండకాయలతో అలంకారవతి అయి ఉన్నారు. ఈ దొండకాయలకే బింబము అని పేరు, బింబఫలం కాబట్టి బింబ గౌరి, బింబాదరి అంటారు కదా, అటువంటి ఆ బింబ గౌరి స్వరూపంగా ఉన్నటువంటి జగన్మాత అనుగ్రహం మనందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి. దేవీ సర్వ విచిత్రరత్నరచితా దాక్షాయణీ సుందరీ వామాం స్వాదుపయోదర ప్రియకరీ సౌభాగ్యమాహేశ్వరి భక్తాభీష్టకరీ దశాశుభకరీ కాశీపురాధీశ్వరి భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరి. శాకంబరి నవరాత్రులు ఆరవ రోజు అమ్మవారు పచ్చరిటికాయలతో అలంకారవతి అయి ఉన్నారు. వీటిని సంస్కృతంలో కదళి అంటారు. కదళీ గౌరీ స్వరూపంగా జగన్మాత లోకాన్ని అనుగ్రహించి లోకంపై తన అనుగ్రహ వృష్టిని వర్షించి సకల జనావళిని చల్లగా కాపాడాలని కోరుకుంటూ స్వస్తి. శాకంబరి మహోత్సవాల్లో ఇవాళ ఏడో రోజు శుక్రవారం అమ్మవారు రక్తఫలం అంటారంట టమోటాని, లేక రామవర్ణ ఫలం అని కూడా అంటారంట. దాని నుంచే తెలుగులో రాములక్కాయ ఇచ్చి ఉండుండొచ్చు. అటువంటి టమోటాలు రాములక్కాయలతో అలంకారవతి అయినటువంటి జగన్మాత తన యొక్క కృపావీక్షణల చేత మనందరికీ కూడా ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని కలిగించాలని కోరుకుంటూ, సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే, నారాయణీ నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే, దుర్గే దేవి నమోస్తుతే.